సార్, అసలు ప్రైవేటైజేషన్ అంటే ఏమిటి? దాని అవసరం ఏంటి అంటే మీరేం చెప్తారు?
ప్రభుత్వం కొన్ని నిర్దిష్టమైన పనులు చేయాలి. అవి చేయకపోతే ప్రజలకు వేరే దిక్కు లేదు. ఉదాహరణకి చట్టబద్ధ పాలన, లేకపోతే అందరికీ సకాలంలో న్యాయం అందటం, అలాగే మరి చట్టం అందరినీ సమానంగా చూడటం. అధికారంలో ఉన్నవాడు పెద్దవాడు, ఒక కులం వాడు పెద్దవాడు, డబ్బున్నవాడు పెద్దవాడు, మిగతా వాళ్ళందరికీ హక్కులు ఉండవని చెప్పంటే ప్రజాస్వామ్యం కాదు కదా. ఈ మూడు ఖచ్చితంగా ప్రభుత్వమే చేయాలి. మన దేశంలో అవి ప్రభుత్వం సమర్థంగా చేయకపోవటం చేత బడితున్నవాడిదే బర్రె అయిపోయింది. గోండా రాజ్యం వచ్చింది. మనకేమన్నా న్యాయం కావాలంటే మనం ఎవరినో ఆశ్రయిస్తున్నాం, పైరవీ చేయించుకుంటున్నాం, లంచాలు ఇస్తున్నాం. బయటికి వెళ్తే భయమయ్యే పరిస్థితి వస్తుంది. సినిమాల్లో చూపెడుతున్నారు కదా, కొంచెం నాటకీయంగా చెప్పొచ్చు కానీ సినిమాల్లో గూండాలు స్వైర విహారం చూపెట్టడం అనేది దానిలో కొంతైనా వాస్తవం ఉంది కదా. కాబట్టి ప్రభుత్వం మొట్టమొదటి చేయాల్సిన పనుల్లో విఫలమవుతున్నది. అది చేయకపోతే ప్రజలకు గత్యంతరం లేదు. అయితే గోండాల పాలన పడాలి, లేకపోతే బలం ఉన్న వాళ్ళ చేతుల్లో బలహీనులు నష్టపోవాలి, లేకపోతే సమాజం అరాచకత్వం అయిపోతుంది.